హలో బడీస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు తెలుసా ఐదు రోజుల పెళ్లి ఎలా చేశారు ఏంటి? అదేనండి, వరుడు సినిమాలో అల్లు అర్జున్ పెళ్లి వేడుక ఎలా చేశారు అలానే ముచ్చటపడి మా ఫ్రెండ్ కూడా వాళ్ళ బాబుకి ఐదు రోజుల వేడుకలు పెళ్లి పసుపు కొట్టే రోజు నుంచి మొదలుపెట్టేసిన ఆ వేడుకల గురించి మీతో షేర్ చేసుకోవడానికి కుదిరినప్పుడు కుదిరినట్టుగా ఒక్కొక్క వీడియో చేయడానికి రెడీ అయిపోయానండి. ముందుగా పిలుపుకి చెప్పేసేశారు, ఐదు రోజుల పెళ్ళి, మొదటి రోజు పసుపు కొట్టడం, రెండో రోజు హల్దీ, మూడో రోజు సంగీతం, నాలుగో రోజు పెళ్లి కొడుకుని చేయటం, ఐదో రోజు పెళ్ళి అంటూ రోజుకొకటి అన్నట్టు ప్రతిరోజు రావాల్సిందే అని చెప్పి చక్కగా ఫ్రెండ్ చెప్పటం, ఈ ఫ్రెండ్ వెళ్లకుండా ఉండటము జరుగుతుందా? నేను కూడా చక్కగా ఈ పూలు కట్టుకోవటం, పెట్టుకోవటం, ఆ తర్వాత ప్రయాణం అవ్వటం, ఆ కనిపించిన చీరల్ని ప్రీప్లేటింగ్ చేయాలండి. ఫంక్షన్ నుంచి వచ్చిన తర్వాత చేయడానికి రెడీ అవుతాను. ఆ వీడియో తర్వాత మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే నేను ఎర్లీ మార్నింగ్ అండి, చూసి చూడండి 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 ఎంత తెల్లవారుజామున బయలుదేరానో అర్థమైందా? మరి ఆ ఫంక్షన్కి అటెండ్ అవ్వటం ఒకటి, అలానే ఇంకొకటి ఏంటో తెలుసా, నేను మేకవర్ చేయటం కూడా రెండు ఈ ఫంక్షన్లో చేసేస్తున్నానండి. చూసారా, లక్ ఏంటమ్మా బత్తుల వారి పెళ్ళి పసుపు వేడుక. అలానే నేను అలా వెళ్ళటం, కారు దిగటం, ఇదిగో ఇలా వీడియో తీయటం మొదలుపెట్టేశాను. మరి ఇంట్లో చూసారు, ఇంటి ముందు చక్కగా ఎవరు వేశారు కానీ ముగ్గు చక్కగా చుక్కల ముగ్గు మంచిగా వేశారు. అలా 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 లోపలికి వెళ్ళానా. ఇక్కడ ఇంకొక విషయం చెబుతానండి, హెయిర్ స్టైల్స్ ఎలా వేశాను, శారీస్ ఎలా కట్టాను, మేకోవర్ ఎలా చేశాను అన్నది ఒక చిన్న వీడియో తీశాను, అది తర్వాత మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే పసుపు వేడుక అని చెప్పాను కదా, బత్తుల వారి ఇంట పసుపు వేడుక, ఐదు రోజుల పెళ్ళి. ఆ వేడుకలకి మొదటి రోజు పసుపు కొట్టడం. మరి పెద్ద అమ్మమ్మ, చిన్న అమ్మమ్మ మా రవితేజకి, ఇంతకీ ఎవరు పెద్ద ఎవరు చిన్న అన్నది నాకు తెలియదండి. వచ్చిన వాళ్ళని చక్కగా రిసీవ్ చేసుకోవటం, ఆ తర్వాత ఇదిగో ఇలా అదే రిసీవ్ చేసుకునే దాంట్లోనే ఉంటుంది చూసారా ఒక కిక్. ఆ కిక్ ఏంటి అన్నది మా కళ్యాణి గారు ఎంత చక్కగా వచ్చిన వాళ్ళని వచ్చినట్టు రిసీవ్ చేసుకోవటం, పసుపు దంచటం, దంచటం అయిపోయిన తర్వాత రవితేజకి అంటే వరుడికి అక్షంతలు వేయించటం. తెలిసిందే కదా, పసుపు వేడుక మొదలుపెట్టిన రోజు నుంచి ఇంకా ఇందాక చెప్పాను, స్టార్టింగ్ స్టార్టింగ్ చెప్పాను, హల్దీ ఉంది, సంగీత్ ఉంది, పెళ్లి కొడుకుని వేడుక ఉంది, పెళ్లి వేడుక ఉంది, ఆ తర్వాత సత్యనారాయణ స్వామి అంటే వ్రతం, అలా రోజుకొక వేడుక ఉంది. ఎంత చక్కగా ఎంత మంచిగా ప్లాన్ చేసుకున్నారో ఈ కళ్యాణి గారు. వచ్చిన వాళ్ళని వచ్చినట్టుగా రిసీవ్ చేసుకోవటం, ఆ తర్వాత ఇదిగో ఇలా అక్షంతలు వేయించటం, ఆ తర్వాత చిన్న ఫోటోషూట్ చేయటం. మరి మెమరబుల్గా గుర్తుండాలి, మేము ఈ ఫంక్షన్కి వెళ్ళాము అన్న ఒక ఫీల్ ఉంటుంది చూసారు, భలే హ్యాపీగా ఉంటుంది. అలానే ఈ తమ్ముళ్ళు ఉన్నారు చూడండి, కళ్యాణి గారి తమ్ముళ్ళు ఎంత చక్కగా ఎక్కడో అమెరికా అమెరికాలో ఉన్నారు. మేనల్లుడి పెళ్ళికి ముందుగానే ప్లానింగ్ ఉంది కాబట్టి చక్కగా టికెట్స్ బుక్ చేసుకోవటం, అలా రావటం, ఇలా ఈ ఈ నాలుగు రోజుల పెళ్ళి సందడి చేయటానికి మొదలుపెట్టేసిన ఈ తమ్ముళ్ళు. పేర్లైతే నాకు తెలియదండి, అడగలేదు.
ఏం పేరమ్మా, ఏంటమ్మా అని చెప్పి. చూసారా మేనగోడల్ని ఇలా ఉండరా అలా ఉండరా అని చెప్పి ఆ మేనగోడల్ని పలకరిస్తూ చెప్తూ, ఈలోపు తమ్ముడు, ఈ తమ్ముడు ఫోటో దిగాడా, ఈ తమ్ముడు అక్షంతలు వేశాడా, ఆ ఉండండి ఉండండి నేను కూడా వస్తున్నాను రా అని చెప్పి ఆ తమ్ముళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ కలిసి ఒక చిన్న వీడియో ఫోటో తీసుకోవటం. బా భలే ముచ్చటేసింది. ఈ లోపుగా ఆ మే మామయ్యలు ఉన్నారు చూసారు, మేనల్లుడితో ముచ్చట్లేసి ఆ తర్వాత ఇంకొకళ్ళు వస్తున్న వాళ్ళని రిసీవ్ చేసుకుంటూ అక్షంతలు వేయండి, ఇంత లేట్ ఏంటి, ఎందుకు ఇంత లేటుగా వచ్చారు, కొంచెం ముందు రావచ్చు కదా, ఎప్పటి నుంచో చెప్తున్నాం కదా రావచ్చు కదా అని చెప్పి వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకుంటూనే వాళ్ళని పలకరిస్తూ ఆప్యాయంగా ఆ తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వియ్యంకులు వియ్యపురాలు, కూతురు అల్లుడు, ఒక చిన్న వీడియో వాళ్ళ వాళ్ళు అలా వీడియో తీసుకుంటే నేను ఊరుకుంటానా? నేను వీడియోలు ఫోటోలు తీసుకోవటానికి ప్రిపేర్ అయిపోయానండి. ఇంకొక విషయం అండి, రవితేజ పెళ్ళికొడుకు, ఆ పక్కన ఇంకొక చెల్లి బామ్మర్ది, అంటే ఈ ఇద్దరు పేరు, వీళ్ళతో ఒక చిన్న వీడియో తీసుకున్నారా. ఆ తర్వాత నాకు ఎంత సపోర్ట్ ఇచ్చాడో రవితేజ, ఎందుకో చెప్పనా, చెప్తా చెప్తా ఏంటి ఆ సపోర్ట్ ఏంటి అని. ఈ లోపుగా వచ్చిన వాళ్ళకి వచ్చినట్టుగా ఈ పెద్దమ్మ ఉంది, అమ్మమ్మ ఉంది చూశారు, అమ్మమ్మ చక్కగా వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకుంటూ బొట్టు పెట్టడం, వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకుంటూ పసుపు అదే పసుపు కుంకుమ ఇవ్వటం ఆ చెల్లి వాళ్ళు చేశారు. ఇదిగో ఇక్కడ ఇంకా పసుపు కొట్టడం, ఇంకోవైపు తిరగలతో అసలు ఎంత ముచ్చటైన వేసిందో తెలుసా. ఆ వెనక ఆ బ్యాక్గ్రౌండ్ చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది. అక్కడ ఉన్నంత కొంచెం సేపు మనసు ఆహ్లాదంగా ప్రశాంతంగా ఉంది. ఇదిగు ఇదిగుతూ ఇందాక మాకు రవితేజ సపోర్ట్ ఇచ్చాడు అని చెప్పాను చూసారా, ఆంటీ ఆంటీ మీరు కూడా రండి ఆంటీ అని చెప్పి అక్కడ ఫోటోగ్రాఫర్స్కి ఆ వచ్చిన చుట్టాలందరికీ పరిచయం చేస్తున్నారు. మా ఆంటీ యూట్యూబరు, చాలా చక్కగా వీడియోస్ ఫొటోస్ చాలా మంచిగా తీస్తుంది, ఎంత బాగుంటాయో నాకు నచ్చని అని చెప్పి అంత హార్ట్ఫుల్గా నాకు విషెస్ చెప్తూ ఉంటే నేను ఫుల్ హ్యాపీ అయిపోయానండి. మరి ఎంతైనా రవితేజ రవితేజనే. ఇంతకీ ఈ ఇద్దరం మేము ఇద్దరం ఫ్రెండ్స్ మండి. ఇంతకీ ఈ ఫ్రెండ్ నాకు ఎలా ఫ్రెండ్ అయిందన్నది చెప్పలేదు. పది సంవత్సరాల క్రితం వాళ్ళ బంధువుల ఆ పాపకి మ్యారేజ్ టైంలో నా గురించి ఎవరో చెప్పటం, అలా వచ్చి అలా ఇంకా ఏదో అంటారు చూసావా, లంక్ లక్క బంక అతుక్కుపోయినట్టుగా అలా అతుక్కుపోయి ఉన్నాం. మంచి ఫ్రెండ్ అండి, గుడ్ ఫ్రెండ్. మరి తన ఫీలింగ్ని నేను ఎలా అర్థం చేసుకుంటానో, అంటే ఫీలింగ్ అంటే మీనింగు, ఈ ఈ మేడం గారు చాలా మంచిగా చేస్తారు, చాలా మంచిగా ఉంటారు, హార్ట్ఫుల్గా విషెస్ చెప్తారు, హార్ట్ఫుల్గా వర్క్ తను చేస్తున్న వర్క్ బాగుంటుందని తన ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో అంతే హ్యాపీగా నేను కూడా ఫీల్ అవుతానండి. మంచి ఫ్రెండ్, గుడ్ ఫ్రెండ్. సరే మరి పెళ్ళికొడుక్కి బ్లెస్సింగ్స్ ఇవ్వాలి కదా, ఈ ఆంటీ చక్కగా బ్లెస్సింగ్స్ ఇచ్చి కంగ్రాట్స్ చెప్పి ఆ తర్వాత ఇంకా నా పని మొదలు పెట్టేశానండి.
ఆల్రెడీ ఆహ్, ఇందాక పెద్దమ్మమ్మ, చిన్నమ్మమ్మ కాదండోయ్! ఆ! అమ్మమ్మ చెల్లెళ్ళు వీళ్ళంతా. ఆ చెల్లెళ్ళలో ఉన్న వాళ్ళలో పెద్దమ్మమ్మ, చిన్నమ్మమ్మ అని చెప్పానండోయ్, గుర్తుపెట్టుకోండి. ఈ లోపుగా ఇదిగోదిగో నాయనమ్మ వచ్చేసింది. నానమ్మతో కూడా ఒక చిన్న వీడియో, చెల్లెమ్మతో ఇంకొక చిన్న వీడియో ఫోటోలు వాళ్ళు అలా తీసుకుంటూ ఉంటే నేను కూడా ముచ్చటపడి ఈ రవితేజ వరుడు పేరు హ్మ్. ఇందాక స్టార్టింగ్ స్టార్టింగ్ రవితేజ, రవితేజ అంటున్నాను. అదేనండి, వరుడి పేరు రవితేజ. సరే, ఒకవైపు ఆహ్, వీడియోలు, ఫోటోలు తీస్తూ ఉంటే, ఇంకోవైపు తిరగలతో చక్కగా విసురుతూ ఉంటే, ఇంకొక వైపు ఇదిగో మేనమామ దగ్గర ఉండి ఇదిగో ఇలా తీయండి వీడియో, అలా తీయండి, ఇదిగో ఇలా కూర్చోండి, అలా నుంచోండి, అర్రర్రర్రే అదిగో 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 అంటూ ఈ మేనమామ అలా నుంచొని చక్కగా చెప్తూ ఉంటే భలే హ్యాపీ అనిపించిందండి. ఈ తమ్ముళ్ళున్నారే చాలా చక్కగా హెల్ప్ చేస్తూ ఉన్నారే కళ్యాణి గారికి. మరి మా తమ్ముళ్ళు కూడా చక్కగా గుర్తొచ్చారండి. అంత చక్కగా ఈ తమ్ముళ్ళు హెల్ప్ చేస్తుంటే ముచ్చట అనిపించింది. వచ్చిన చుట్టాలతో చక్కగా ఆహ్, అక్షంతలు వేయించుతూనే ఇదిగో నేను అమ్మయ్య! నాకు టైం వచ్చింది. నేను కూడా చక్కగా మా అల్లుడిని అక్షంతలు వేయటానికి రెడీ అయిపోయాను అల్లుడికి అని చెప్పి ఫ్యామిలీతో ఒక చిన్న వీడియో ఫోటో తీయించుకున్నారు ఆ తమ్ముడు. ఆ తర్వాత ఈ ఇంకా నెక్స్ట్ వచ్చిన ఫ్రెండ్స్, కళ్యాణి గారికి ఫ్రెండ్స్ వాళ్ళు అక్షంతలు వేసి, ఆ తర్వాత ఇదిగో ఇలా పసుపు కొట్టడం. ఈ వేడుకలు భలే ఉంటాయి కదా! ఎంత మెమరబుల్‌గా ఉంటుంది. ఎన్ని రోజులు, ఎన్ని రోజులు, ఎన్ని రోజులైనా మనము హ్మ్, మన ఫోటోస్ మనం చూసుకుంటుంటే ఎ ఎవరు కనిపెట్టారో గానీ కదా! ఫోటో తీయటం, ఫోటోలు అలా ఆ ఫోటో ఫోన్‌లో కానీ, కెమెరాలో గానీ బంధించడం అన్నట్టు చెల్లెళ్ళిద్దరూ తిరగలితో ఇసురుతూ ఉండంగా ఒక చిన్న వీడియో తీశారా? షార్ట్స్ తీశానులెండి, మీతో షేర్ చేసుకుంటాను. చాలా చక్కగా, చాలా మంచిగా, ఎంత మంచిగా ఆహ్, అదే ఈ వీడియో వచ్చింది అన్నది భలే హ్యాపీ అనిపించిందండి. అందుకే స్టార్టింగ్, స్టార్టింగ్ చెప్పాను. ఐదు రోజుల పెళ్లి, చక్కగా ఆ పెళ్లి వేడుకలు వీడియోలు మీతో షేర్ చేసుకుంటాను. హ్మ్. వచ్చిన అతిథులందరికీ చక్కగా పసుపు రాయటానికి రెడీ అయిన మా దీపు. ఆహా! అంతేనా, నేను వీడియో తీస్తున్నాను అని చెప్పి తెలిసిపోయి ఈ ఆహ్, ఫ్రెండ్ చూసారా ఎలా బ్లెస్సింగ్స్ ఇస్తుందో వాళ్ళ చి చిట్టి తల్లికి. ఇదిగో వేయి, ఇలా చెయ్యి, ఇదిగో ఇలా చెయ్యవే అని చెప్పి అంటూ ఉంటే నేను ముచ్చటపడి ఒక చిన్న వీడియో తీశాను. హ్మ్. ఫుల్ హ్యాపీ అండి. ఆ తర్వాత ఇంకొక ఉ బంధువుల్ని అలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని పిలుస్తూ పసుపు రాయటం. ఈలోపుగా అటువైపు నానమ్మ, అదేనండి పెళ్ళికొడుకు నానమ్మ, అమ్మ నాన్నతో ఒక చిన్న వీడియో తీసుకోవటం. ఈలోపు నేను కూడా రెడీ అయిపోయాను ఆ వీడియోలో ఫోటోలు తీయటం. కళ్యా హ్మ్, రవితేజ నాన్న, అమ్మ. ఇదిగో మేనమామలు, బామ్మర్దులు, ఆహ్, అన్నయ్యలు అందరితో నాన్నతో పెళ్లి కొడుకు ఎలా వీడియో ఫోటోలు దిగుతున్నాడో చూశారు కదా! నేను కూడా ఒక చిన్న వీడియో తీశానండి. నేను ఊరుకుంటానా? ఒక చిన్న షార్ట్ కూడా తీశాను. సరదా సరదాగా ఆ షార్ట్ మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అవుతానండి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి?
ఫ్రెండ్స్ అంతా అదే నేను మామయ్యలు, అన్నయ్యలు, నాన్న అందరితో వీడియోలు ఫోటోలు దిగారుగా. ఇప్పుడు చెల్లెళ్ళు, వదినలు, అత్తలతో ఇదిగో ఇలా వీడియోలు ఫోటోలు దిగుతూ ఉంటే వాళ్ళు ముచ్చటగా కబుర్లు చెప్తూ ఉంటే నేను ఊరుకుంటానా? ఇదిగో ఇదిగో మళ్ళీ ఇంకొక వీడియో తీయటానికి రెడీ అయిపోయాను. ఫోటోగ్రాఫర్స్ స్టిల్స్ ఇప్పించడానికి ఇవ్వటానికి రెడీ అవుతున్నారు. ఇదిగో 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 ఇలా వీడియో తీ, ఇదిగో ఇక్కడ మీరు కూర్చోండి, ఇదిగో అక్కడి నుంచోండి అని చెప్తూ ఉంటే మా ఫ్రెండ్ వాళ్ళ పిన్ని చూసారా ఎంత ఎంత ఏంటబ్బా అంత ఆలోచిస్తూ కూర్చుంది అని అనుకుంటున్నారా? ఆలోచించటం లేదండి. అక్కడ ఎలా ఎలా మా పిల్లలు సరిగ్గా వాళ్ళు చెప్పినట్టు చేస్తున్నారా లేదా అని అలా గమనిస్తూ ఉంది. ఈలోపు నేను ఊరుకుంటానా? నేను కూడా సెల్ఫీ తీసుకోవడానికి రెడీ అయిపోయాను. అమ్మా నేను కూడా కనిపించాలి కదా, ఫ్రెండ్ పెళ్ళి, ఫ్రెండ్ వాళ్ళ బాబు పెళ్ళిలో అదే పసుపు కొట్టే వేడుకలో నేను కూడా ఉన్నాను అని ఒక ఒక ఫీల్ ఉంటుంది చూసారు. రెడీ అయిపోయానండి. చిన్న వీడియో తీసేసాను. ఇంకా ఆ తర్వాత రిలాక్స్ అవుదామా అనుకుంటున్న టైంలో మళ్ళీ మొదలుపెట్టారు మా కెమెరా తమ్ముళ్ళు. ఇదిగో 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 ఇలా ఈ స్టిల్ కావాలి, అదిగో ఆ స్టిల్ కావాలి అని అంటే మరి ఒక చిన్న వీడియో తీయటానికి ప్రిపేర్ అయ్యాను. ఎన్నోసార్లు చెప్తూ ఉన్నానే చిన్న వీడియో చిన్న వీడియో కాదు కాదండి. ఒక ఫంక్షన్ అంటే జరుగుతూ ఉన్నప్పుడు మనము ఒక్కొక్క బిట్ ఒక్కొక్క వీడియో తీసి యాడ్ చేస్తూ ఉంటే భలే ఉంటుంది కదా. నన్ను కూడా ఎవరో తీశారండి వీడియోను. మేమిద్దరం అలా రిలాక్స్గా కూర్చొని మాట్లాడుకుంటూ ఉండంగా మళ్ళీ ఫ్రెండ్ని పిలిచారు. ఇదిగో ఇక్కడికి వెళ్ళిపోయింది మా ఫ్రెండ్. నేను ఊరుకుంటానా? నేను వీడియోలు తీయటానికి ఫోటోలు తీయటానికి రెడీ అయిపోయాను కదా. అలా రిహార్సల్స్ అయిపోయినాయి. అంతేనంటారా? కాదు కాదండి. ఇదిగో ఇప్పుడు అసలైన వేడుక మొదలయ్యింది. వాళ్ళు తీసుకొచ్చిన అదేనండి పండ్లు, పూలు, పసుపు, కుంకుమ, రోకళ్ళు ఇవన్నీ తీసుకొని అలా వస్తూ ఉంటే నేను వీడియో తీశాను. వీడియో తీశాను తీశానా చక్కగా ఊహించుకుంటూ ఉన్నారా, భలే ఉందే ఈ సీను, ఇలా నడిచి వస్తే బాగుంటుంది అని ఫీల్ అవుతూ అక్కడే కూర్చొని చక్కటి వీడియో. రమ్మంటే రాలేదేంటి అని చెప్పి తర్వాత ఫైట్ చేయడానికి వచ్చేసిన మా కళ్యాణి ఫ్రెండ్, చెప్తానండి ఎప్పుడు ఫైట్ చేసింది అన్నది. ఈ చక్కగా వీళ్ళందరూ కలిసి వీడియోలు ఫోటోలు తీసుకున్నారు కదా, అప్పుడు వచ్చిందండి. ఏంటి రమ్మంటే ఎందుకు రాలేదు, ఇందాక నుంచి పిలుస్తున్నాను కదా రాలేదేంటి అని చెప్పంటే, పర్లేదులే ఇందాకంతా ఉన్నాను కదా కొంచెం ఆగిన తర్వాత మళ్ళీ తీసుకుందాం అని చెప్పి తనతో మాట్లాడుతూ ఆ తర్వాత ఇదిగో ఇంకొకసారి మళ్ళీ వీడియోలు ఫోటోలు తీయటం మొదలుపెట్టేసేసారు. ఇంతకీ నేను అప్లోడ్ చేసిన ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. బత్తుల వారి ఇంట పెళ్ళి పసుపు వేడుక, మరి నెక్స్ట్ haldi వేడుక ఉంది, సంగీత్ ఉంది, పెళ్లి కొడుకు వేడుక ఉంది, పెళ్లి వీడియో ఉంది, ఆ తర్వాత వ్రతం వీడియో ఉంది. ఇవన్నీ మీతో షేర్ చేసుకోవటానికి నేను రెడీ అయిపోతున్నాను. అదేనండి, శారీస్ కొనుక్కోవటానికి, బ్లౌజులు కుట్టించుకోవటానికి, ఫ్లవర్స్ సెట్ చేసుకోవటానికి మరి రెడీ రెడీ అవ్వాలిగా. ఇదిగో అమ్మమ్మతో కూడా ఒక చిన్న వీడియో తీయించుకోవటం అయిందా. ఆ తర్వాత చెల్లెళ్ళిద్దరూ హారతి ఇస్తూ ఉండగా ఆడుకున్నాడండి ఆ అన్న. అన్నంటే ఇలానే ఉండాలి అని అనిపించింది. సరదా సరదాగా వాళ్ళ చెల్లెళ్ళ ఇద్దరితో అది కాదే ఇది కాదే అని చక్కగా ముచ్చట్లేస్తూ ఉంటే అయిపోయిన తర్వాత నేను అమ్మ ఆకలి, అప్పటికే ఆకలి నకనక చక్కగా భోంచేసిన తర్వాత లాస్ట్ ఈ వీడియో కూడా ఉంటే బాగుంటుందని ఒక చిన్న వీడియో తీశాను. సరే అదేనండి, మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఇంకెందుకంటే ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అసలు మర్చిపోద్దే. మళ్ళీ కొత్త వీడియోతో రెడీ అవుతున్నానండి, మళ్ళీ వెళ్తున్నా.